అందరికీ నమస్కారం. నా పేరు గోలి హనుమత్ శాస్త్రి. తెలుగువాడిననే వారికి, తెలుగు వాడి తెలిసి తెలుగు వాడేవారికి గోలీస్ గోలీలు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను వ్రాసిన జడశతకం నుండి ఈరోజు 28వ జడకందం గురించి వివరిస్తాను. ఆడపిల్లలకు చిన్నతనంలో నడినెత్తిపైకి జడ, అదే బడికి వెళ్ళే సమయంలో అటు ఇటు రెండు పిలకల జడలు, వయసులో ఉన్నప్పుడు వెనుకకు ఒక జడ, మరి వయసు అయిపోయినప్పుడు జడ ఉండదు, ఇక ముడులే అనే భావంతో వ్రాసిన ఈ పద్యాన్ని వినండి. బుడి బుడి నడకల పై జడ నడువగ బడికిని బిగువుగా అటు ఇటు పిలకల్. బుడి బుడి నడకల పై జడ నడువగ బడికిని బిగువుగా అటు ఇటు పిలకల్. నడికారు పడతికొక జడ, నడికారు పడతికొక జడ, పడవుగ జడలిక ఉడిగిన వయసున ముడులే, పడవుగ జడలిక ఉడిగిన వయసున ముడులే. మరొకసారి, బుడి బుడి నడకల పై జడ నడువగ బడికిని బిగువగ నటునిటు పిలకల్. నడికారు పడతికొక జడ పడవుగ జడలిక ఉడిగిన వయసున ముడులే. వినండి మరొక జడకందం. మళ్ళీ కలుసుకుందాం. మనం తెలుగువారం, మనకు తెలుగు వరం. నమస్కారం.